హరి ఓం, నమస్కారం. ఈరోజు మనం కపాలభాతి ఎలా చేయాలో నేర్చుకుందాం. Today we'll learn how to practice Kapalabhati properly, correctly. Simple steps, effective steps, step by step ఎలా చేయాలో చూద్దాం. Sit comfortably. Beginner, intermediate and advance, 3 levels ఎలా ప్రాక్టీస్ చేయాలో మనం నేర్చుకుందాం. జస్ట్ ఫస్ట్ కూర్చునే పొజిషన్ స్టార్ట్ చేద్దాం. కంఫర్ట్ ఉన్న వాళ్ళు పద్మాసనంలో కూర్చోవచ్చు, మీరు ఆల్రెడీ ఆసనాలు అవి చేస్తూ ఉంటే. లేదు అంటే సుఖాసనంలో కూర్చోవచ్చు, నార్మల్ క్రాస్ లెగ్స్, లేదంటే సిద్ధాసన, వీటిలో ఏదైనా కూర్చోవచ్చు, ఏ పొజిషన్లో అయినా. కాకపోతే కొంచెం సీట్ కింద కొంచెం హైట్ పెట్టుకుంటే బెస్ట్. పద్మాసనంలో కూర్చుంటే అవసరం లేదు, నార్మల్గా కూర్చున్నప్పుడు కొంచెం హైట్ పెట్టుకుంటే మీకు ఆ ఫోర్స్, ఎక్సలేషన్ ఫోర్స్గా ఉంటుంది కాబట్టి అది ఈజీగా ఉంటుంది. Okay, will continue. First Kapalbhati గురించి కొంచెం తెలుసుకుందాం. కపాల మీన్స్ పురెస్కల్, భాతి అంటే వెలిగించడం. ఈ ప్రాణాయామం చేయడం వల్ల మన బ్రెయిన్కి ఆక్సిజన్ బాగా అందుతుంది. మనం ఇక్కడ నుంచి గాలిని ఫోర్స్గా ఎగ్జైల్ చేస్తాం నాభి కింది నుంచి, కాబట్టి లోపల జఠరాగ్ని ఇంక్రీజ్ అయ్యి మనకు లోపల ఉన్న ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. ఇది యాక్చువల్గా షట్ క్రియాస్లో ఒకటి క్రియ. యోగాలో మొత్తం 6 క్రియలు ఉంటాయి, క్లీనింగ్ ప్రాసెస్. వాటిలో కపాలభాతి ఒక క్రియ. ఆ క్రియని మనం ప్రాణాయామంగా చేస్తున్నాం. ప్రాణాయామంగా ఎందుకు చేస్తున్నామంటే ఇది శ్వాస ద్వారా, అంటే ఎయిర్ ద్వారా ప్యూరిఫికేషన్, ఎయిర్ అండ్ ఫైర్, గాలి మరియు అగ్ని ద్వారా మనం ప్యూరిఫై చేస్తున్నాం కాబట్టి దీన్ని ప్రాణాయామంగా చేద్దాం. దీన్ని వాతక్రమ కపాలభాతి. వాత అంటే ఎయిర్. కాంట్రా ఇండికేషన్స్ ఎవరెవరు చేయకూడదు అంటే ఎవరికైతే high BP, hypertension, ulcers, headache, migraine, పొట్టకు రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్న వాళ్ళు ఇమీడియట్గా చేయకూడదు. కొంచెం బాడీ మైండ్ ఫ్రీగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఎక్కడ టెన్షన్ లేకుండా ఉన్నప్పుడే కపాలభాతి చేయాలి. అది కూడా ఎర్లీ మార్నింగే. ఇది క్రియలు కాబట్టి మీరు ఎప్పుడు ఈవినింగ్ చేయకూడదు, 100% ఈవినింగ్ చేయకూడదు, ఓన్లీ మార్నింగే చేయాలి. ఎంటీ స్టమక్, మీ పొట్ట అంతా ఖాళీ చేసుకొని empty your bowels and start Kapalbhati. ప్రశాంతంగా కూర్చోవాలి, ఎక్కడ ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఉండకూడదు. బాడీ అంతా ఫ్రీగా ఉన్నప్పుడే మీరు కపాలభాతి చేయడానికి ట్రై చేయండి. దీంట్లో 3 వేరియేషన్స్ ఎలా చేయాలో చూద్దాం. సింపుల్గా మీ చేతులు మోకాల మీద ఉంచాలి. Just keep your hands and knees, keep back straight, వెన్ని నిటారుగా ఉంచాలి. మీ ఫేస్లో కానీ బాడీలో కానీ ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఉండదు. సింపుల్గా కంఫర్టబుల్గా కూర్చోవాలి. మీకు ఏ పొజిషన్ కంఫర్ట్ ఉంటే ఆ పొజిషన్లో కూర్చోండి.
మనం ఇక్కడ నాభి నుంచి కింది నుంచి లోయర్ అబ్డామిన్ నుంచి మనం ఫోర్స్గా ఎగ్జైల్ చేస్తాం. మనకు పొట్టలో ఉన్న వాయువుని సమాన వాయువు అంటారు, నాభి కింద ఉన్న వాయువుని అపాన వాయువు అంటారు. ఆ అపాన వాయువు సహాయంతోనే మనం సమాన వాయువుని ఫోర్స్గా ఎగ్జైల్ చేసి ఇక్కడ హీట్ జనరేట్ చేస్తాం. జఠరాగ్ని అంటారు, డైజెస్టివ్ ఫైర్. దానివల్ల లోపల క్లీనింగ్ అవుతుంది. ఫస్ట్ మనం క్లీన్ చేస్తున్నాం. క్లీన్ చేసిన తర్వాత ఫ్లో ఇంక్రీజ్ అవుతుంది. ఫ్లో ఇంక్రీజ్ అయిన తర్వాత బాడీ అంతా ప్రశాంతంగా అవుతుంది. అప్పుడు దాని రిజల్ట్ ఉంటుంది. ఏదైనా ఫస్ట్ వితౌట్ క్లీనింగ్ ఏది కూడా ప్యూర్ I mean shine అవ్వదు. కపాలభాతి అంటే షైనింగ్, భాతి అంటే వెలిగించడం. అంటే మనం ఫస్ట్ ప్యూర్ చేస్తేనే అది ఆటోమేటిక్గా, మనం ఏదైనా క్లీన్ చేసేటప్పుడు ఫస్ట్ క్లీన్ చేస్తేనే అది షైన్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ వేరియేషన్ ఎలా చేద్దాం చూద్దాం. ఫస్ట్ వేరియేషన్లో 2 సెకండ్స్కి ఒక ఎగ్జలేషన్, 2 సెకండ్లకి ఒకసారి ఫోర్స్గా గాలిని వదలాలి, పంప్ అవుట్ చేయాలి. లోయర్ అబ్డామిన్ నుంచి ఫోర్స్గా పంప్ అవుట్ చేయడం. ఒకసారి చూడండి, ఒక 5 రౌండ్స్ చేస్తాను, 5 టైమ్స్. నేను నిటారుగా ఉంచండి, ఎక్కడ ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఉండకూడదు, సింపుల్ కంఫర్టబుల్గా కూర్చోవాలి.
ఒకసారి గాలి పీల్చండి.
Will start basic version. మీరు ఎగ్జైల్ చేసేటప్పుడు పొట్టను టైట్ చేయకూడదు, జస్ట్ ఫ్రీగా ఉండాలి. జస్ట్ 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 ఎగ్జైల్ చేసిన వెంటనే పొట్ట ఫ్రీగా వదిలేసేయాలి, దాన్ని టైట్గా పట్టుకొని చేయకూడదు. ఎంత ఫ్రీగా ఉండాలి, ఎక్కడ టెన్షన్ లేకుండా ఫ్రీగా వదిలేసేయాలి. మళ్ళీ ఒకసారి చేద్దాం చూద్దాం. బేసిక్ వర్షన్, 2 సెకండ్స్కి ఒక ఎగ్జలేషన్. ఇలా బేసిక్ 11, 21 అట్లా మీ కెపాసిటీ బట్టి, మీ టైం బట్టి ఫస్ట్ బేసిక్గా 2 సెకండ్స్ 1 ఎగ్జలేషన్తో స్టార్ట్ చేయండి. తర్వాత ఇంటర్మీడియట్ లెవెల్ 1 సెకండ్కి 1 ఎగ్జలేషన్, 1 సెకండ్కి 1 ఎగ్జలేషన్, 1 సెకండ్కి ఒకసారి ఫోర్స్గా పంప్ అవుట్ చేయాలి.
Just relax, deep breathe in and start.
Second variation, intermediate variation.
అంటే ఇది ఆల్రెడీ మీరు కొన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇది ట్రై చేయొచ్చు, లేదంటే బేసిక్ వర్షనే చేయాలి. మళ్ళీ ఒకసారి చూడండి, కంఫర్టబుల్గా ఉండాలి. ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఉండకూడదు. మీరు ఎగ్జేల్ చేసేటప్పుడు కొంతమంది ఇట్లా ఇలా అట్లా ఫేస్ టైట్ చేయడం కానీ బాడీని టైట్ చేయడం కానీ అలాంటిది అంతా ఫ్రీగా ఉండాలి, ఎక్కడ టెన్షన్ ఉండకూడదు. సెకండ్ వేరియేషన్ ఒకసారి మళ్ళీ చూద్దాం. బ్యాక్ స్ట్రైట్ ఉండాలి. కావాలంటే ఒకసారి deep breathe in breathe out చేసుకొని
Deep breathe in.
Start. ఇలా మీరు 20 కౌంట్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఇంటర్మీడియట్ వర్షన్ ఉన్న వాళ్ళు 20, 20, 40, 50 అంటే 1 సెకండ్ కొన్ని ఎగ్జలేషన్ అంటే 1 మినిట్ చేశారనుకోండి 60 అవుతాయి. అట్లా మీరు ఎన్నైనా చేసుకోవచ్చు. Next advance level. Advance level అంటే మీరు ఆల్రెడీ కొన్ని ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తుంటేనే ఇది మినిమం 1 ఇయర్ అయినా ప్రాక్టీస్ చేస్తే అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళిపోవచ్చు. లేదంటే ఇనీషియల్గా డైరెక్ట్ అడ్వాన్స్ చేశారనుకోండి మీకు అబ్డామినల్ పెయిన్ రావడం కానీ, లోపల కొంచెం కొంతమందికి హెర్నియా రిలేటెడ్ ఇష్యూస్ రావడం మేల్స్కి, మగవాళ్ళకి. అందుకనే ఏదైనా first step by step 0 నుంచే స్టార్ట్ చేయాలి. Direct third step fourth step ఎక్కాలంటే మనకి ఇబ్బంది అయిపోతుంది. ఓకే, అడ్వాన్స్ లెవెల్ ఒకసారి చూద్దాం. బ్యాక్ స్ట్రైట్ ఉంచండి, ఒకసారి deep breathe in breathe out చేసుకోండి. Breathe in and start. ఇలా మీరు ఒక సెకండ్కి 2 ఎగ్జలేషన్స్, 2 ఎగ్జలేషన్స్తో స్టార్ట్ చేయొచ్చు. అడ్వాన్స్ ఒక సెకండ్ 2 to 3 ఎగ్జలేషన్స్ అట్లా పర్ మినిట్ మీరు 100 to 120, but same speed same force rhythm maintain చేస్తే మీకు ఆ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మధ్య మధ్యలో ఎక్కువ ఎక్కువ అంటే పెయిన్ వస్తే కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ సెకండ్ రౌండ్. ఇక్కడ కంటిన్యూస్గా ఎక్కువసేపు చేయాల్సిన అవసరం లేదు, తక్కువసేపే ఎక్కువ రౌండ్స్ చేయండి. నెంబర్ ఆఫ్ రౌండ్స్ పెంచుకోండి. ఇప్పుడు 20 20 20 అట్లా 3 రౌండ్స్, లేదంటే 50 50 50 3 రౌండ్స్, 100 100 అట్లా అడ్వాన్స్లో అట్లా మీరు నెంబర్ ఆఫ్ రౌండ్స్ ఎక్కువ చేయండి. అప్పుడు దాని బెనిఫిట్ చాలా ఉంటాయి. మీ బాడీకి ఎలాంటి ఎఫెక్ట్ అంటే మీ సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి రాకుండా ఉంటాయి. ఇది ఎంటీ స్టమక్లోనే చేయాలి, మార్నింగే చేయాలి. ఇది చేసిన తర్వాత మినిమం ఒక 5 మినిట్స్ రిలాక్స్ అవ్వాలి.
ఇది చిన్ ముద్ర అంటారు. Just observe your mind, observe the calmness in your mind. మీరు చేసిన తర్వాత మీ మైండ్ అంత ప్రశాంతంగా, మనసు అంత ప్రశాంతంగా అవుతుంది. దాన్ని అబ్జర్వ్ చేస్తూ అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ రిలాక్స్ అయ్యారనుకోండి, మీరు చేసిన కపాలభాతి యొక్క రిజల్ట్స్ అన్నీ మీకు బాగా అందుతాయి. హరిబరిగా చేసేసి అట్లా వెళ్ళిపోకూడదు, కొంచెంసేపు రిలాక్స్ అవ్వాలి కంఫర్టబుల్గా. రిలాక్స్ అయిన తర్వాత చేతులు బాగా రబ్ చేసుకొని ఒకసారి కళ్ళ మీద నుంచి ఒకసారి కళ్ళని ముఖాన్ని మసాజ్ చేసుకుంటే టోటల్ బాడీ ఫ్రెష్ అయిపోతుంది. మీకు దీని బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మీకు అబ్డామినల్ ఫ్యాట్ రెడ్యూస్ అవుతుంది, బ్రెయిన్కి ఆక్సిజన్ బాగా అందుతుంది, బాడీలో ఆక్సిజన్ ఫ్లో ఇంక్రీజ్ అవుతుంది, బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ అవుతాయి, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి డయాబెటిక్ తక్కువ అయిపోతుంది. ఇలాంటి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు వన్స్ స్టార్ట్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు తెలుస్తూ ఉంటుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి, you can join. Thank you for subscribing. Please subscribe, share. Already subscribe చేసిన వాళ్ళకి చాలా ధన్యవాదాలు. Thank you so much. Thank you. నమస్తే. హరి ఓం.